హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. ఈ వీడియోలో మనము వరి పంట సాగు విధానం గురించి ఫస్ట్ స్ప్రేలో ఏం చేసుకోవాలనే పూర్తి సమాచారం ఇప్పుడైతే మనమైతే చూద్దాం. అయితే మనం ఫస్ట్ అయితే నాటు వేయడానికి ముందైతే మనము పొలం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే నాటు వేయడానికి ముందు డిఏపి ఒక బ్యాగ్ వేసేసి పొటాషు ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు అయితే తీసుకోవాలి. ఇక్కడ మనము చిలెటెడ్ జింక్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకు చిలి చిలిమిన్ గోల్డ్ అనేది వస్తుంది కదా, అది ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకోండి, అంటే హాఫ్ కేజీ అయితే తీసుకోవాలన్నమాట. సో ఈ చిలేటెడ్ జింక్ జింకు ధాతు లోపం అనేది ఇప్పుడు ఈ సీజన్కి అయితే చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ జింక్ లోపం ఉంటుంది కాబట్టి జింక్ అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో డిఏపి, పొటాషు, జింక్ ఈ మూడు కలిపి మనమైతే చల్లుకోవాల్సి అయితే ఉంటుంది. నాటు పెట్టడానికి ఇంత ముందు అయితే చల్లుకున్న తర్వాత, నాటు పెట్టుకున్న తర్వాత మనము మూడో మూడు నుంచి నాలుగైదు రోజుల మధ్యలో మనమైతే గడ్డి మందు అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. గడ్డి మందు కొట్టుకున్న తర్వాత పదిహేను రోజులప్పుడు మనము యూరియా ఒక ముప్పై కేజీలు ప్లస్ మెరీనో దొరుకుతుంది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మెరీనో. ఇందులో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది అనమాట. మెరీనోలో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మనకు మంచి గ్రోత్ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత మనకు కాల్బోర్ అనేది దొరుకుతుంది అనమాట. ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ కేజీస్ అయితే తీసుకోవాలి కాల్బోర్ అనేది. ఇందులో మనకు సల్ఫర్ కానీ, మెగ్నీషియము, కాల్షియము, బోరాను, పొటాషియము ఇట్లా ఉంటాయి కాబట్టి మనకు అధికంగా గ్రోత్ రావడానికి, మంచి పిలకలు రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ దఫా ఎరువులు వేసేటప్పుడు ఖచ్చితంగా ఇవైతే తీసుకోవాలన్నమాట. కాల్బోలు కాల్బోర్, మెరీనో, యూరియా ఒక ముప్పై కేజీల వరకు తీసుకొని చల్లుకోండి, ఎకరానికి వచ్చేసి సరిపోతుంది. సో మళ్ళీ ఒక మనము పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల మధ్యలో ఒక పురుగు మందు అయితే తీసుకోవాలన్నమాట. అంటే మనకు ఈ ఏదైతే మోగి పురుగు సమస్య అధికంగా ఉంటుందో దానికోసం మనం ఒక స్ప్రే అయితే తీసుకోవాలి. ఈ స్ప్రేలో మనమైతే కెల్డాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్పీ అనేది అయితే తీసుకోవాలి. ఇది మనకు మోగి పురుగు చాలా అంటే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇందులో మనకు ఇందులో మనకు హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్పీ అనేది ఉంటుంది. ఈ కెల్డాన్ ఒక నాలుగు వందల గ్రాములు తీసుకోవాలి ఒక ఎకరానికి. తర్వాత మ్యాక్స్ అయితే తీసుకోవాలన్నమాట. మనకు సూక్ష్మ పోషకాలు అయితే ఇందులో ఉంటాయి కాబట్టి మ్యాక్స్ ఒక సగం కేజీ తీసుకోండి, అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. దీంతోపాటు మనకు ప్యాలిరామ్ అని దొరుకుతుంది అనమాట. బిఎస్ఎఫ్ కంపెనీది ప్యాలిరాము. ఇది ఒక ఫంగిసైడ్గా పనిచేస్తుంది అనమాట. మనకు ఆకులు ఎర్రగా మారడం, ఆకుపైన మక్క మచ్చలు కింద రావడం జరుగుతుంది కదా. సో దానికోసం మనం ఈ పాలిరామ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇందులో మనకు ఈ ఫంగిసైడ్ ప్లస్ న్యూట్రిషన్స్ రెండు విధాలుగా అయితే పనిచేస్తాయి అనమాట ఈ పాలిరామ్ అనేది. కాబట్టి ఈ మూడు కలిపి మీరైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కెల్డాను, మ్యాక్స్, ఆ తర్వాత పాలిరామ్ అనమాట. సో ఈ మూడు కలిపి స్ప్రే అయితే చేసుకోండి. ఇరవై ఐదు రోజుల ఇరవై రోజులప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల అప్పుడైతే ఇదైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ కెల్డాన్ ఎస్పీ అనేది ఖచ్చితంగా చాలా బాగా మోగి పురుగుని అయితే నివారి నివారించడం జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక స్ప్రే ఏం తీసుకోవాలనేది పూర్తి సమాచారం మనము నెక్స్ట్ ఒక వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్తే.